అది కట్ చేసి మళ్ళీ చెయ్యి.
ఇప్పుడు భగవద్భక్ భగవద్భక్తులైన తిరుప్పన్నాళ్వారు సంతతి వారందరికీ అడియన్ రామానుజదాసన్.
పోయింది అప్పుడే కదా.
కట్ చేయి.
ఈ పన్నెండు మంది ఆళ్వార్ల లోపల ప్రధానులైన వారు నమ్మాళ్వారు. ఈ పన్నెండు మంది ఆళ్వార్లలో అతి శ్రేష్టమైన ఆళ్వారు నమ్మాళ్వారు. ఈ నమ్మాళ్వారును యావత్ ప్రపంచానికి తెలియజేసిన వ్యక్తి మధురకవి ఆళ్వారు. అటువంటి మధురకవి ఆళ్వారు యొక్క తిరునక్షత్రం. అయితే తిరుపన్యులు ఎక్కడ ఉన్నా ఎవరైనా కూడా మధురకవి ఆళ్వారు తిరునక్షత్రం ఒకటి, తిరుప్పన్నాళ్వారు తిరునక్షత్రం ఒకటి, నమ్మాళ్వారు తిరునక్షత్రం ఒకటి.
బయటికి పట్టుకొని బయటికి బయటికి పోతారా? కుదరదు.
ఈ మూడు తిరునక్షత్రాలను యథావిధిగా పాటించినట్లయితే మనకు కూడా మన ఆచారాన్ని కాపాడిన వ్యక్తులం అవుతాం.
ఏయ్ కుదు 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 పోదు పోదు.
రెండవది, సనా సనాతన ధర్మాల కోసం మన పూర్వీకులు చెప్పారు. ఇప్పటి కొత్త పిల్లలకు జనరేషన్ కూడా అర్థమవుతుంది ఈ మూడు పండుగలు మనకు ఉన్నాయి కదా అని. ఇక రెండో విషయం, అన్య మతాల విధానంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క మతస్థునికి ఒక మతానికి సంబంధించిన వాళ్ళ ఒక ప్రొఫార్మా ఉంటుంది. ఆ ప్రొఫార్మా ప్రకారంగా చూసుకున్నట్లయితే క్రైస్తవులకు క్రిస్టమస్ పండుగ ఉన్నది, తుర్కోళ్ళకేమో రంజాన్ ఉన్నది. మరి మనకు కూడా ఒక స్పెషల్ పండుగ అంటూ మన ఆళ్వార్లదే స్పెషల్ పండుగ. ఈ పండుగను మన వాళ్ళు మర్చిపోతున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు అధికారులము మేము ప్రెసిడెంట్లు సెక్రటరీలు అనేటోళ్ళు ఎవరున్నా కూడా దీని మీద శ్రద్ధ పెట్టి చేసి దీన్ని అందరికీ పంచిపెట్టాలి, అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా దీన్ని అవగాహన కల్పించే బాధ్యత కూడా వాళ్ళకు ఉంటుంది. తెలిసిన వాళ్ళ దగ్గర తెలుసుకోవాలి. జయ శ్రీమన్నారాయణ. శరణం శరణం. రైట్ సెల్ఫీ పెట్టుకుంటే వాడు ఏమన్నా జాతం శేషాచల నివాసం సర్వేషాం ప్రథమాచార్యాం శ్రీనివాసమహం భజే. విశ్వక్సేనం సకల విబుధ ప్రౌఢ సైన్యాధినాథం ముద్రచక్రేరథలయుగే శంఖదండగధాననం మేఘశ్యామం సుమణిమకుటం పీతవస్త్రం శుభాంగం ధ్యాయేద్దేవం విజిద్ధనుజం సూత్రవ్యత్యాసమేతం అస్మద్దేశికమస్మదీయ పరమాచార్యాన్ అశేషాన్ గురూన్ శ్రీమల్లక్షణ యోగి పుంగవ మహాపూర్ణం యామునం రామం పద్మవిలోచనం శరేశం శ్రియమిందిరా సహచరం షటద్వేషిణిం శరేశం శ్రియమిందిరా సహచరం నారాయణం సంశ్రయేత్. వృచ్చికే రోహిణీ జాతం శ్రీపాన నిచులాపురే శ్రీవత్సాంకము గాయకేంద్రం మునివాహనమాశ్రయేత్. లోకసారంగముని స్కంధాదిరూఢ కలయామి నిత్యం కలంకహీనం కమనీయ భక్తము కవీశ్వరము గాయక సార్వభౌమం అస్మద్దేశికమస్మదీయ పరమాచార్యాన్ అశేషాన్ గురూన్ శ్రీమల్లక్ష్మణ యోగి పుంగవ మహాపూర్ణం యామునం రామం పద్మ విలోచనం శరేశం శ్రియమిందిరా సహచరం శ్రీమతే నారాయణాయ నమః. ఓం నమో నారాయణాయ. శ్రీశైలేశ దయాపాత్రం దీభక్తాది గుణార్ణవం యతీంద్ర ప్రణవం వందే రమ్యయా మాతరం మునిం.
లక్ష్మీనాథ సమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. యో నిత్యమచ్యుత పదాంబుజ యుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి
తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతో సదైక సింధో రామానుజ శరణం శరణం ప్రపద్యే. మాతా పితా యువతా
విబోధ సర్వం
యదేవ
మదన్మయానాం
అధ్యక్ష నకులపతే వకులాభిరామం శ్రీమత్పదేంద్రయుగలం ప్రణమామి మూర్ధనా. భూతం సరచ్చ మహదాపయ భట్టనాథ శ్రీభక్తి సారస్వశేఖర యోగివాహ భక్తాంగ్రేణు పరకాల యతీంద్ర మిశ్రా శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం.
సర్వదివ్యమంగళ విగ్రహారాధనాయ సమస్త పరివారాయ శ్రీమతే నారాయణాయ నమః. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, నైవేద్యం సంప్రోక్షాయామి. ధూపాదీపానాం శుద్ధాచమానీయం కందకర్పూరం శర్కరా నైవేద్యం నానావిధ పరిమళ సుగంధ ద్రవ్యానాం సంప్రోక్షాయామి. శ్రియకాంతాయ కళ్యాణ నిధేతనాం శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరే మదాచార్య పురోగమి సర్వైక పూర్వ సత్యాచార్యస్తు మంగళం.
ఆళ్వారు బంగారు తేరంపినారు, భోగ్యమైన పరమ పదము పోయి ఉందామా.
భోగ్యమైన
పరమ పదము పోయి ఉందామా.
మనక
మరువక సతతం మన్నించి ఏలిన గురుని,
మనక
మరువక సతతం మన్నించి ఏలిన గురుని, ధ్యానము చేయుచు మనము పోయి ఉందామా. ధ్యానము చేయుచు మనము పోయి ఉందామా. బాగైన నమ్మాళ్వారు బంగారు తేరంపినారు, భోగ్యమైన పరమ పదము పోయి ఉందామా. అజ్ఞానులు ఎరుగని త్రోవా, సుజ్ఞానులు పోవు త్రోవా. అజ్ఞానులు ఎరుగని త్రోవా, సుజ్ఞానులు పోవు త్రోవా. భోగ్యమాని యోగ్యమాని పోయి ఉందామా.
భోగ్యమాని యోగ్యమాని పోయి ఉందామా. బాగైన నమ్మాళ్వారు బంగారు తేరంపినారు. భోగ్యమైన పరమ పదము పోయి ఉందామా. రాకెందు శృంగారముఖులు రాకకెదురై చూస్తున్నారు. రాకెందు శృంగారముఖులు రాకకెదురై చూస్తున్నారు. పోకున్న ధర్మము కాదు పోయి ఉందామా. పోకున్న ధర్మము కాదు పోయి ఉందామా. బాగైన నమ్మాళ్వారు బంగారు తేరంపినారు. భోగ్యమైన పరమ పదము పోయి ఉందామా. మానకాముడయ
మానుకామ ఉడయవరులు.
మన నాతో రమ్మన్నారు. మానకాముడయవరులు మన నాతో రమ్మన్నారు. పోని వేడుక తోడ మనము పోయి ఉందామా. పోని వేడుక తోడ మనము పోయి ఉందామా. బాగైన నమ్మాళ్వారు బంగారు తేరంపినారు. భోగ్యమైన పరమ పదము పోయి ఉందామా. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ వాసుదేవాయ నమః. శ్రీకాంతాయ.